ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. కలవు వెంకటనాయక అని ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వరుని కరుణా కటాక్ష వీక్షణాలు ఎల్లవేళలా మీపై ప్రసరించాలని, మీరు అష్టైశ్వర్య ఆయురారోగ్య సకల సౌభాగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ మనం ఈ వీడియోలో రాబోతున్న జనవరి మాసంలో గ్రహ సంచార గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, అనుకూలంగా ఉన్న గ్రహ సంచార ఫలితాలు ఏమిటి, ప్రతికూలంగా ఉన్న గ్రహ సంచార ఫలితాలు ఏమిటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. ముందుగా మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలించినట్లయితే మేషంలో గురువు, కన్యలో కేతువు, వృశ్చికంలో బుధ శుక్రులు, ధనస్సులో కుజుడు సూర్యుడు, కుంభంలో శని, మీనంలో రాహువు సంచారం సాగిస్తున్నారు. ఇక ఈ మాసము రాశి మార్పు చెందే గ్రహాలేమిటో చూసినట్లయితే గనక జనవరి ఏడవ తేదీన బుధుడు ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. జనవరి పదిహేనవ తేదీన ప్రత్యక్ష దైవము సూర్యభగవానుడు మకర సంక్రమణం చేస్తున్నాడు. జనవరి పద్దెనిమిదవ తేదీన శుక్రుడు ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మిగతా గ్రహాలన్నీ కూడా తామున్న రాశుల్లోనే సంచారం కొనసాగిస్తున్నాయి. చంద్రుడు ఎలాగూ రెండున్నర రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ ఉంటాడు. ఇలాంటి గ్రహస్థితిలో ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకునబోయే ముందు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల వీడియో మరింతగా రీచ్ అవుతుంది. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Makararasi Makararasi వారికి జనవరి మాసంలో గ్రహ సంచార ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇప్పుడు చూద్దాం. ముందుగా ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఎలా ఉంది చూసినట్లయితే కారకుడైన సూర్యభగవాని సంచారము వ్యయస్థానంలో మరియు జన్మంలో కొనసాగుతున్నది. ఇది అంత అనుకూల సంచారం కాదు. అయినా లాభస్థానంలో గ్రహ సంచార అనుకూలత వల్ల స్వల్ప అనారోగ్యం మినహా ఆరోగ్యం బాగుంటుంది. అయితే మీరు ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటించడం, ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం తప్పనిసరి. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. ఆదాయం బాగుంటుంది. ధనకనక వస్తుప్రాప్తి ఉంటుంది. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. వాహన లాభం ఉన్నది. బండి కానీ కారు కానీ కొనాలి అని ప్రయత్నించేవారు కొనగలుగుతారు. కుటుంబ పరంగా ఈ రాశి వారికి చక్కని సుఖ సంతోషాలు ఉంటాయి. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు.
అందరూ కూడా కుటుంబంలో ఐకమత్యంగా ఉంటారు. మీ మాట వింటారు. భార్యాభర్తల మధ్య చక్కని అవగాహన, అన్యోన్యత ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి కలిసి వస్తుంది. అనుకున్న దానికన్నా మంచి సంబంధము కుదురుతుంది. మీకు సంతాన సౌఖ్యం ఉంటుంది. మీ సంతానము విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ మంచి అభివృద్ధిని సాధిస్తారు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. విందు భోజనాలు ఉంటాయి. చేపట్టిన కార్యాలన్నీ కూడా లాభదాయకంగా పూర్తి చేస్తారు. ఇష్టకార్య సిద్ధి ఉంటుంది. మీ కోరికలు నెరవేరుతాయి. లాభకరమైన దూర ప్రయాణాలు చేస్తారు. సంఘంలో కీర్తి ప్రతిష్ట ఉంటాయి. ఉద్యోగస్తులకు బాగుంటుంది. పదోన్నతులు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. గుర్తింపు లభిస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. స్త్రీలకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. కళాకారులకు అవకాశాలు, ఆదరణ పెరుగుతాయి. ఆదాయం బాగుంటుంది. విద్యార్థులు చదువుల్లో రాణిస్తారు. అయినా చదువుపై మరింత శ్రద్ధ, ఆసక్తులతో అధ్యయనం చేయడము అవసరము. ఇక ఈ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో చూద్దాం. అనవసర ప్రయాణాలు ఉంటాయి. త్రిప్పట శ్రమ ఉంటాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. స్థానచలనం ఉండవచ్చు. ఇల్లు కానీ ఊరు కానీ మారే అవకాశం ఉన్నది. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆ పరంగా బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. ఇతరులతో అనవసరంగా మాట పడే అవకాశం ఉన్నందున, గొడవలు వచ్చే అవకాశం ఉన్నందున వ్యవహారాల్లో ఇతరులతో మాట్లాడేటప్పుడు లౌక్యంగా ఆచితూచి చిరునవ్వుతో మాట్లాడండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారం ఏమిటో చూద్దాం. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామిని, శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. వారి స్తోత్రములు పారాయణ చేయండి లేదా వినండి. ఆదిత్య హృదయం పారాయణ చేయండి లేదా వినండి. మాస శివరాత్రుల్లో శివాభిషేకం చేయించండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి జనవరి మాసంలో మకర రాశి వారి మాస ఫలాలు. ఎవరైనా మీ జన్మకుండల వివరాలు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే కనుక కామెంట్ బాక్స్లో మీ date of birth, time, place comment చేయండి. వివరాలు తెలియజేస్తాను. జై శ్రీమన్నారాయణ.